Prabhas spirit సినిమాకు పారితోషికం తీసుకోకుండా తెలుగు రైట్స్ తీసుకుంటున్నారనే వార్తలు రాగానే అందరూ హీరో వైపు నుంచే ఆలోచించారు. ప్రభాస్కు రెండు వందల కోట్లు వస్తాయని, జాక్పాట్ కొట్టారని లెక్కలు వేశారు. కానీ నాణానికి మరోవైపు చూస్తే అసలు నిర్మాతలు T series Sandeep Vanga, home banner Bhadrakali pictures ఇంత పెద్ద మార్కెట్ను ఎందుకు వదులుకున్నారు? తెలుగులో ప్రభాస్కున్న క్రేజ్ తెలిసి కూడా ఆ రైట్స్ను ఎందుకు ఇచ్చేశారు అనే డౌట్ రాకుండా ఉండదు. కానీ దీని వెనుక నిర్మాతల మాస్టర్ ప్లాన్ చాలా గట్టిగానే ఉందనిపిస్తుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మొదటి విషయం, భారం తగ్గించుకోవడం. ప్రభాస్ లాంటి పాన్ ఇండియా స్టార్కు రెమ్యునరేషన్ ఇవ్వాలంటే కనీసం నూట యాభై కోట్లు చేతిలో ఉండాలి. షూటింగ్ మొదలు కాకముందే ఇంత పెద్ద మొత్తాన్ని అడ్వాన్స్గా ఇవ్వడం లేదా వడ్డీలకు తెచ్చి ఇవ్వడం అనేది సినిమా బడ్జెట్ను విపరీతంగా పెంచేస్తుంది. అదే రైట్స్ ఇస్తే నిర్మాతల జేబులో నుంచి ఒక్క రూపాయి కూడా బయటికి వెళ్ళదు. ఆ డబ్బును సినిమా క్వాలిటీ మీద, మేకింగ్ మీద ఖర్చు పెట్టచ్చు. ఆర్థిక ఒత్తిడి లేకుండా సినిమా తీయచ్చు. ఇక రెండోది హిందీ మార్కెట్. ఈ సినిమాను నిర్మిస్తోంది Bollywood big production T series. Sandeep Reddy వంగాకు animal తర్వాత హిందీలో ఎలాంటి మార్కెట్ ఉందో తెలిసిందే. ప్రభాస్కు అక్కడ ఎలాగూ పట్టుంది కాబట్టి హిందీ థియేట్రికల్ రైట్స్ ద్వారానే నిర్మాతలు వందల కోట్లు వస్తాయి. కేవలం నార్త్ ఇండియా నుంచే బడ్జెట్లో సగభాగం రికవరీ అయ్యే ఛాన్స్ ఉంది. దీనికి తోడు తమిళ, మలయాళ, కన్నడ రైట్స్ అదనం. మూడోది అసలైన బంగారు గని నాన్ థియేట్రికల్ రైట్స్. ఈ రోజుల్లో ఒక పెద్ద సినిమాకు ఓటీటీ, శాటిలైట్, ఆడియో రైట్స్ రూపంగానే సగం పెట్టుబడి వచ్చేస్తుంది. ఇక స్పిరిట్ లాంటి క్రేజీ ప్రాజెక్ట్కు నెట్ఫ్లిక్స్ లేదా అమెజాన్ వాళ్ళు కళ్ళు చెదిరిపోయే ఆఫర్ ఇస్తారు. ఆడియో కంపెనీ టీ సిరీస్దే కాబట్టి మ్యూజిక్ రైట్స్ ద్వారా వచ్చే లాభం మొత్తం వారికే సొంతం. ఈ లెక్కన చూస్తే సినిమా రిలీజ్ కాకముందే నిర్మాతలు టేబుల్ ప్రాఫిట్ జోన్లో ఉంటారు. ఇక నాలుగవది రిస్క్ షేరింగ్. ఒకవేళ నిర్మాతలే నూట యాభై కోట్లు ఇచ్చి సినిమాను సొంతంగా రిలీజ్ చేస్తే ఏదైనా తేడా జరిగితే నష్టం మొత్తం వారిదే. కానీ ఇలా రైట్స్ ఇవ్వడం వల్ల తెలుగు మార్కెట్ బాధ్యత మొత్తం ప్రభాస్ భుజాల మీదకు వెళ్తుంది. లోకల్గా ప్రమోషన్స్, డిస్ట్రిబ్యూషన్ వ్యవహారాలన్నీ ప్రభాస్ టీమే చూసుకుంటుంది. దీనివల్ల నిర్మాతలకు పని భారం, రిస్కు రెండు తగ్గుతాయి. ఇక ఫైనల్గా ఇది నిర్మాతలకు నష్టం వచ్చే బేరం అస్సలు కాదు. తెలుగు మార్కెట్ను ప్రభాస్ వదిలేసి మిగతా మార్కెట్ మొత్తాన్ని తమ గుప్పెట్లో పెట్టుకున్నారు. పైసా పెట్టుబడి లేకుండా స్టార్ హీరో డేట్స్ దొరికాయి. నాన్ థియేట్రికల్స్ ద్వారా సేఫ్ అయిపోయారు. అందుకే దీన్ని బెస్ట్ డీల్ అని చెప్పొచ్చు. యానిమల్ తర్వాత సందీప్ వంగ డైరెక్ట్ చేస్తున్న సినిమా స్పిరిట్. రెబల్ స్టార్ ప్రభాస్తో సందీప్ చేస్తున్న ఈ మూవీ పైన రెబల్ ఫ్యాన్స్ సూపర్ ఎగ్జైటెడ్గా ఉన్నారు. సినిమా గురించి రీసెంట్గా వచ్చిన ఫస్ట్ స్టాండ్ స్టోరీ రెస్పాన్స్ అద్దరిపోయింది. సినిమాలో ప్రభాస్ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతున్నారు. అయితే prabhas spirit సినిమా హైదరాబాద్లో జరుగుతోంది. కోటి పరిసర ప్రాంతాల్లో షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా షూటింగ్ నుంచి ప్రభాస్ లుక్ లీక్ అయింది. సెట్లో ప్రభాస్ సందీప్ వంగ మాట్లాడుతున్న వీడియో బయటకొచ్చింది. ఆ లీక్ అయిన వీడియోలో ప్రభాస్ పోలీస్ డ్రెస్లో ఉన్నారు. ఇది చూసి రెబల్ స్టార్ ఫ్యాన్స్ సూపర్ హ్యాపీగా ఉన్నారు. అయితే స్పిరిట్ షూటింగ్ రీసెంట్గానే మొదలైంది. మరి షూటింగ్ నుంచి లీక్స్ జరగకుండా చేయాల్సిన బాధ్యత డైరెక్టర్ మీద ఉంది. అయితే సందీప్ వంగ మాత్రం స్పిరిట్ వీడియో లీక్ పైన అంత సీరియస్గా లేరని టాక్ వినిపిస్తోంది. లీక్ అయితే అయింది, అందులో మ్యాటర్ ఏముంది అన్నట్టుగా చెప్పాడట. ఓ విధంగా స్పిరిట్ గురించి ఈ లీక్ అయిన వీడియో ద్వారా సోషల్ మీడియాలో ఇంకాస్త డిస్కషన్ జరుగుతుందని భావిస్తున్నారట సందీప్ వంగ. స్టార్ సినిమాకు ఇలాంటి లీక్స్ కాస్త ఎఫెక్ట్ చూపిస్తాయి. అయితే అది సందీప్ వంగ సినిమా కాబట్టి ఆ లీక్ అయిన వీడియో వల్ల ఎంత మాత్రాన ఇంపాక్ట్ ఉండదని అంటున్నారు. స్పిరిట్ సినిమా విషయానికి వస్తే ఈ సినిమాలో ప్రభాస్ అసలు సిసలు యాక్షన్ చూపిస్తా అంటున్నాడు సందీప్ వంగ. ప్రకాష్ రాజ్తో పాటు సౌత్ కొరియన్ డాన్లీని తీసుకోనున్నాడన్న చర్చ అయితే జరుగుతోంది. ఈ సినిమాలో యానిమల్ బ్యూటీ తృప్తి హీరోయిన్ గా నటిస్తోంది. ప్రభాస్ స్పిరిట్ సినిమాను రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ చేసేలాగా సందీప్ వంగ ప్లాన్ చేస్తున్నారు. ప్రభాస్ స్పిరిట్తో పాటు హనుతో ఫౌజీ కూడా చేస్తున్నారు. మారుతి డైరెక్షన్లో చేసిన రాజాసాబ్ రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి రిలీజ్కి రెడీ అవుతోంది. నెక్స్ట్ ఇయర్ సెకండ్ హాఫ్లోనే ఫౌజీ కూడా రిలీజ్ చేసే ప్లాన్ ఉందని తెలుస్తోంది. స్పిరిట్ సినిమాను సందీప్ వంగ తన మార్క్ యాక్షన్ మూవీగా ఒక డిఫరెంట్ సెటప్లో ప్లాన్ చేస్తున్నారు. అయితే సెట్స్ మీదకు వెళ్ళిన వెంటనే స్పిరిట్ వీడియో లీక్ పైన ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. ఈ లీక్స్ సినిమా పైన ఉన్న బజ్ ని తగ్గించేలా చేస్తాయి. అందుకే ఈ లీక్ తో మేకర్ షూటింగ్ స్పాట్ ని మరింత కట్టుదిట్టం చేస్తున్నారు.